హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన వీడియో చామంతి గురించి. Chrysanthemum plant. రంగురంగుల చామంతి పూలు ఈ సీజన్లో పూస్తూ ఉంటాయి కదా. మీ చామంతి మొక్కలో ఇప్పటికీ మొగ్గలు పూలు రాకపోతే ఏం చేయాలి? వచ్చిన మొగ్గలన్నీ కూడా ఆరోగ్యంగా పెరిగి పువ్వులు పూయాలంటే ఏ Fertilizer ఇవ్వాలి? ఇంకా మీ చామంతి మొక్కలో ఫంగస్ వచ్చి ఆకులు ఎండిపోతున్నా లేదా ఏవైనా చీడపీడలు వస్తే వాటిని పోగొట్టడానికి ఎలాంటి కేర్ తీసుకోవాలి? ఇలా అన్ని విషయాలు మాట్లాడుకుందాం. అలాగే ఎక్కువ చామంతి పువ్వులు పూయడానికి మంచి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ రెండింటినీ చూపించబోతున్నాను. ఇంట్లోనే ఆ ఫెర్టిలైజర్స్ని మీరు సులభంగా తయారు చేసుకుని మొక్కలకి ఇవ్వచ్చు. కాబట్టి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. చామంతి మొక్క వింటర్ ప్లాంట్ అండి. శీతాకాలంలోనే పూలు పూస్తుంది. ఒకసారి మనం చామంతి మొక్కను నర్సరీ నుండి కొని తీసుకుని వస్తే చాలు, చాలా సంవత్సరాల వరకు మనతోనే ఉంటుంది. ఇది చాలా మొండి మొక్క. వింటర్ రాగానే ఇలా రంగురంగుల పూలతో మనకు కనువిందు చేస్తుంది. మీరు ఇప్పుడు చూస్తున్న మొక్కను నేను ఈ సంవత్సరం కొమ్మలతో పెంచాను. నా దగ్గర పాత మొక్కలుంటే వాటి నుండి కొమ్మలను కట్ చేసి తీసుకుని పెంచానన్నమాట. అందుకే ఇందులో రెండు రంగులు కలిపి ఒకే కుండీలో ఉన్నాయి. నేను మీకు ఆల్రెడీ చామంతి మొక్కను కొమ్మలతో సులువుగా ఎలా పెంచుకోవాలో వీడియో చేశాను కదా. ఎవరైనా చూడని వాళ్ళ కోసం వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. టిప్ 1 ఏంటంటే సన్లైట్. చామంతి మొక్కకు ఎంత ఎక్కువ సన్లైట్ తగిలితే అంత ఎక్కువ పూలు పూస్తుంది. కాబట్టి చామంతి మొక్కను ఎప్పుడూ కూడా మంచిగా రోజంతా ఎండ తగిలే చోటులో పెట్టుకోవాలి. ఎండ బాగా తగిలే ప్లేస్లో మొక్కను పెట్టుకుంటే అసలు చీడపీడలు, పెస్ట్ అటాక్ ఏమీ రాకుండా మొక్క ఆరోగ్యంగా పెరిగి చక్కగా పువ్వులు పూస్తుంది. మీరు ఒకవేళ మొక్కకు కావలసినంత సన్లైట్ ఇవ్వకుండా ఎక్కువ నీడగా ఉన్న చోట మొక్కను పెట్టుకుంటే పువ్వులు ఎక్కువ పూయవు. పూసిన పువ్వులు కూడా పెద్ద సైజులో పూయకుండా చిన్న సైజులో పూస్తాయి. పువ్వుల కలర్ కూడా కొంచెం డల్గా పూస్తాయి. వాటి ఒరిజినల్ బ్రైట్ కలర్ రాదన్నమాట. అదే సన్లైట్ ప్రాపర్గా మొక్కకు కావలసినంత లభిస్తే పూలు పెద్ద సైజులో పూస్తాయి. రంగు కూడా బ్రైట్గా ఉంటుంది. ఇంకా పెస్ట్ అటాక్ ఎక్కువ రాదు. ఆకుల మీద ఫంగస్ అది రాకుండా మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. టిప్ 2, చామంతి మొక్కకు వాటరింగ్ చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. మరీ ఎక్కువగా ఓవర్ వాటరింగ్ చేయకూడదు. మట్టిలో ఎప్పుడూ కొంచెం లైట్గా తేమ, మాయిశ్చర్ ఉండేలాగా చూసుకుంటే చాలు. ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల చామంతి పూలు ఎక్కువ పూయవు, మొక్క ఎదుగుదల దెబ్బతింటుంది. ఇంకా ఫంగస్, పెస్ట్ అటాక్ త్వరగా అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఓవర్ వాటరింగ్ వల్ల మొక్క వేర్లు కృళ్ళిపోయి రూట్ రాట్ అవుతుంది.
మీరు చామంతి మొక్కకు వాటరింగ్ చేసే ముందు ఒకసారి కుండీలో ఉన్న మట్టిని టచ్ చేసి చెక్ చేసుకోండి, తడిగా ఉందా పొడిగా ఉందా అని. ఇలా పైన మట్టి బాగా పొడిగా అయిన తర్వాతే మీరు మొక్కకు వాటరింగ్ చేయండి. చామంతి మొక్కకు తక్కువ నీటిని ఇచ్చినా తట్టుకుంటుంది, కానీ ఎక్కువ నీటిని ఇస్తే మాత్రం అస్సలు తట్టుకోలేదు. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని వాటరింగ్ చేయండి. టిప్ 3 ఏంటంటే చామంతి మొక్క సంవత్సరంలో ఒకసారి మాత్రమే పూలు పూస్తుంది. ఇలా మంచిగా మొక్క నిండా పూలు సంవత్సరంలో ఒక్కసారే పూస్తుంది. కానీ పువ్వులు పూసాక వాడిపోకుండా ఒక నెల రోజుల పాటు అలానే ఉంటాయి. మీరు కొత్త చామంతి మొక్కలు కొనాలి అంటే సీజన్ స్టార్టింగ్లోనే మంచిగా మొగ్గలతో ఉన్న మొక్కను సెలెక్ట్ చేసి కొనుక్కొని ఇంటికి తెచ్చుకుంటే పూలు విచ్చుకున్న తర్వాత చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఒకవేళ మీరు కొమ్మలు నాటి మొక్కలను పెంచాలి అనుకుంటే రెయినీ సీజన్లో కొమ్మలను తీసుకుని పెట్టుకుంటే చలికాలం వచ్చేసరికి అవి పువ్వులు పూయడం స్టార్ట్ చేస్తాయి. కొమ్మలను నాటిన తర్వాత మీరు టిప్స్ని ఇలా చిగుర్లు పించింగ్ చేస్తూ ఉంటే మొక్కకు ఎక్కువ కొమ్మలు వచ్చి గుబురుగా పెరిగి శీతాకాలం రాగానే ఎక్కువ పూలు పూస్తుందన్నమాట. నెక్స్ట్ టిప్ ఏంటంటే పువ్వులు ఎక్కువ పూస్తూ ఉండాలి అంటే ఎప్పటికప్పుడు ముందుగా పూసి వాడిపోయిన ఎండిపోయిన పూలను కట్ చేసి తీసేస్తూ ఉండాలి. ఈ వింటర్ సీజన్ అంతా కూడా చామంతి మొక్కలో ఎక్కువ కొమ్మలు పువ్వులు పూస్తూనే ఉంటాయి. కాబట్టి మనం ఇలా వాడిపోయిన పూలను కట్ చేసి తీసేస్తే కొత్త మొగ్గలు పూలు రావడానికి అవకాశం ఉంటుంది. పువ్వులు ఎప్పుడూ కూడా కొమ్మ చివర్లే వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలా డెడ్ హెడ్డింగ్ చేయడం వల్ల కొత్త కొమ్మలు వచ్చి మొగ్గలు వస్తాయి. ఇవి నా దగ్గర ఉన్న పాత చామంతి మొక్కలు. వీటి నుండే నేను కొమ్మలను తీసుకుని మరికొన్ని కొత్త మొక్కల్ని తయారు చేసుకున్నా. చూసారా వీటికి పక్క నుండి పిలకలు ఎలా వస్తున్నాయో? ఇదే mother plant, last year plant. మొగ్గలు కూడా వస్తున్నాయి. చామంతిలో డిసెంబర్ నుండి ఫిబ్రవరి వరకు పూలు పూస్తాయి. ఇలాంటి మదర్ ప్లాంట్స్ని ప్రతి సంవత్సరం రీపాటింగ్ చేసుకోవాలి. అలా రీపాటింగ్ చేయలేని వాళ్ళు కొంచెం కంపోస్ట్ ఇచ్చి అరటిపండుతో చేసిన పొటాషియం రిచ్ Fertilizer ఇస్తే ఎక్కువ పూలు పూస్తాయి. చామంతి మొక్కలకు పెస్ట్ అటాక్ కూడా వస్తూ ఉంటుంది. వైట్ ఫ్లైస్, తెల్లపేను పడుతుంది. ఇంకా నల్లపేను, బ్లాక్ కలర్లో ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, అలాంటివి కూడా వస్తూ ఉంటాయి. ఇలాంటి చీడపీడలు మీ మొక్కలో కనిపిస్తే ఫస్ట్ ఫోర్స్గా ప్రెషర్తో వాటర్ని ఇలా స్ప్రే చేస్తే ఆకులు కింద భాగంలో పై భాగంలో ఇలా చేస్తే చాలా వరకు పెస్ట్ తొలగిపోతుంది. ఇంట్లో ఉండే వాటితో కూడా మనం పెస్ట్ పోయేలాగా పెస్టిసైడ్ని తయారు చేసుకోవచ్చు. ఒక 1/4 స్పూన్ బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదా, అది తీసుకొని 1 లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి.
రోజు విడిచి రోజు ఒక 3 సార్లు మీరు ఈ స్ప్రేని రిపీట్ చేస్తే ఇలాంటి పురుగులు తెల్లపేను, నల్లపేను 99% వరకు తగ్గిపోతాయి. మీరు ఈ స్ప్రేని కేవలం ఉదయం 6 నుండి 8 గంటల సమయంలో లేదా సాయంత్రం సమయంలో ఎండ తీవ్రత తక్కువ ఉన్నప్పుడు మాత్రమే చేయాల్సి ఉంటుంది. పెస్ట్ అటాక్ మరీ ఎక్కువగా ఉన్నట్లయితే కెమికల్లో అయితే పెస్ట్ పోవడానికి కాన్ఫిడర్ బాగా పనిచేస్తుంది. ఈ కాన్ఫిడర్ 1 ml తీసుకుని 1 లీటర్ వాటర్లో కలిపి 15 రోజులకు ఒకసారి పెస్ట్ ఉన్నా లేకపోయినా స్ప్రే చేసుకుంటే చామంతి మొక్కలకు ఎటువంటి చీడపీడలు రాకుండా హెల్దీగా పెరుగుతాయి. ఇప్పుడు Fertilizer విషయానికి వద్దాం. చామంతి మొక్కలు మొగ్గలతో ఉన్న వాటికి, అసలు మొగ్గలు రాలేని వాటికి కూడా ఇప్పుడు నేను చూపించే Fertilizer చాలా బాగా పనిచేస్తుంది. మొగ్గలతో ఉన్న మొక్కలైతే ఈ Fertilizer ఇచ్చామంటే పెద్ద సైజులో పూలు పూస్తాయి. అలాగే అస్సలు మొగ్గలు రాని మొక్కలకు మొగ్గలు కూడా వస్తాయి. ఇది banana fertilizer అండి. బెల్లం, అరటిపళ్ళు రెండు చెరు సమానంగా తీసుకొని మెత్తగా చేసి ఫెర్మెంట్ చేసిన Fertilizer ఇది. కనీసం 12 to 15 days దీన్ని ఫెర్మెంట్ చేస్తే ఈ Fertilizer తయారవుతుంది. దీన్నే ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ అంటారు. ఈ ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ని మీరు అరటిపండుతోనే కాదు, ఏవైనా తీయగా ఉండే పళ్ళతో కూడా చేసుకోవచ్చు. బొప్పాయి, సపోటా, అరటి అలా తీయగా ఉన్న వాటితో చేసుకోవచ్చు. ఇందులో నేను అరటిపండుతో చేశాను కదా, చాలా రిచ్ అమౌంట్ ఆఫ్ పొటాషియం ఉంటుంది. పువ్వులు, పండ్లు, కూరగాయలు అన్నీ పెద్ద సైజులో మంచి రంగుతో పూస్తాయి, కాస్తాయి అన్నమాట. ఈ ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ ఎలా తయారు చేయాలి అని వీడియో ఆల్రెడీ చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తెలియని వారు ఎవరైనా ఉంటే చూడండి. ఈ బనానా ఫెర్టిలైజర్ని ఒక అర స్పూన్ తీసుకుందాం. దీనిని ఉపయోగించేటప్పుడు అస్సలు తడి తగలకుండా చూసుకోండి. తడి తగిలితే మాత్రం పురుగులు పట్టేసి Fertilizer పాడైపోతుంది. చూడండి, అర స్పూన్ మగ్లోకి తీసుకున్నాను. ఇందులో 1 లీటర్ వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని మనం అన్ని పూలు పండ్ల మొక్కలకు వారానికి ఒకసారి ఇస్తే మొక్కలన్నీ చాలా ఆరోగ్యంగా పెరిగి ఎక్కువ పూలు పూస్తాయి. చూసారా, Fertilizer ఇచ్చేసాను. ఇదొక Fertilizer. ఇది చేసుకోలేని వారి కోసం ఇంకొక లిక్విడ్ Fertilizer కూడా చూపిస్తాను. ఇది మస్టర్డ్ కేక్ పౌడర్, ఆవు చెక్క పిండి. దీంట్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం మూడు 4:1:1 రేషియోలో ఉంటాయి. దీన్ని తయారు చేయడానికి మీ దగ్గర సపోజ్ ఒక 5 చామంతి మొక్కలుంటే ఒక్కో మొక్కకు 2 గ్రాముల చొప్పున మొత్తం 10 గ్రాములు ఇవ్వాలి. 10 గ్రాముల ఆవపిండిని తీసుకొని 1 లీటర్ వాటర్లో వేసి 3 రోజుల పాటు ఫెర్మెంట్ చేయాలి. రోజుకొకసారి మూత తీసి ఈ లిక్విడ్ని కలుపుతూ ఉండాలి. 3 రోజుల తర్వాత ఈ లిక్విడ్ని ఇంకొక లీటర్ వాటర్ కలిపి డైల్యూట్ చేసి అప్పుడు మొక్కలకు ఒక్కో మొక్కకు 300 ml చొప్పున ఇవ్వాలన్నమాట. ఇది నా దగ్గర నేను ఆల్రెడీ 3 రోజుల క్రితమే తయారు చేసుకుని డైల్యూట్ చేసిన మస్టర్డ్ కేక్ Fertilizer. దీన్ని నేను ఇప్పుడు ఈ మొక్కకు ఇస్తున్నాను. ఇలా వారానికి ఒకసారి ఇస్తే చామంతి పూలు బాగా పూస్తాయి. 2 ఫెర్టిలైజర్స్ మీకు చూపించాను కదా, మీకు నచ్చిన మెథడ్ ఫాలో అవ్వండి. 2 ఇచ్చినా పర్వాలేదు, బట్ రెండింటికి మధ్యలో కనీసం 3-4 రోజుల గ్యాప్తో ఇస్తే మంచిది.
ఇంకొక పాయింట్ ఏంటంటే చామంతి మొక్కలో మొదల్లో ఉన్న ఆకులు ఇలా ఎండిపోతుంటాయి. అలా ఎండిపోయిన ఆకుల్ని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటే మంచిది. మనం తీయకుండా వాటిని అలానే ఉంచేస్తే ఎండిపోయిన ఆకులు కుండీలోనే రాలిపోయి మట్టిలో ఫంగస్ ఫామ్ అయ్యేలా చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, నేను చాలా టిప్స్ చెప్పాను కదా చామంతి మొక్క గురించి. ఇవన్నీ ఫాలో అయితే మీ చామంతి మొక్క నిండా పూలు పూస్తాయి. ఫిబ్రవరి వరకు పూలు పూస్తూనే ఉంటాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు bye bye, take care and happy gardening.